స్వార్థ రాజకీయాలకి భారతమాత బలైపోయింది. నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ఆశలు, ఆకాంక్షలు ఆవిరైపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మొన్న జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో వినేష్ ప్రగాట్ అనేక మంది గొప్ప గొప్ప క్రీడాకారులని ఓడించి ప్రపంచ ఛాంపియన్లుగా ఉన్నటువంటి సుసాకి లాంటి ప్రపంచ ఛాంపియన్లని, నాలుగు సార్లు గోల్డ్ మెడల్ సాధించినటువంటి గొప్ప క్రీడాకారులని ఓడించి ఫైనల్కు చేరుకుంటే ఆమె సంతోషాన్ని ఏమాత్రం తట్టుకోలేనటువంటి స్వార్థ రాజకీయాలు ఆమెను బలి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆమె స్వశక్తితో ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని గోల్డ్ మెడల్ సాధించి అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ని సాధించి ప్రపంచ ఛాంపియన్గా నిలవాలనుకుంది. ప్రపంచ దేశంలో ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి చిత్రపటంలో భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా చూపించాలని చెప్పేసి అనేక రకాల కలలు కన్నది. కానీ దేశం కంటే స్వార్థ రాజకీయాలు, వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యం అన్నట్టుగా ఆమెని వంద గ్రాములు ఎక్కువ ఉందనేటువంటి నెపంతో డిస్క్వాలిఫై చేశారు. ఎందుకు ఇక్కడ డిస్క్వాలిఫై చేశారు? అనేక మంది మేధావులకి, గొప్ప గొప్ప క్రీడాకారులకి అనుమానాన్ని తలెత్తుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఆమె డిస్క్వాలిఫైని సచిన్ టెండూల్కర్, రవిశాస్త్రి, పివి సింధు, అట్లాగే విజయేందర్ సింగ్ లాంటి గొప్ప గొప్ప క్రీడాకారులు తప్పుపట్టినటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది అసంతృప్తికి కూడా గురయ్యారు. గొప్ప గొప్ప క్రీడాకారులు ఆడుతున్నటువంటి, గొప్ప కోచ్లుగా ఉన్నటువంటి అనేక మంది కోచ్లు ఉన్నటువంటి ఒలింపిక్స్ క్రీడలలో ఆమెని వంద గ్రాములు ఎందుకు తగ్గించలేకపోయారు? ఉద్దేశపూర్వకంగానే ఆమెను డిస్క్వాలిఫై చేశారా ఏంటి అనేటువంటిది అనుమానాలకి ఈరోజు తావిస్తున్నటువంటి పరిస్థితి మనం కనబడుతూ ఉంది. మనం మరొకసారి వెనక్కి వెళ్ళి చూస్తే గతంలో ఏదైతే క్రీడాకారులని, ఏదైతే రెజ్లింగ్లో విభాగంలో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులని ఆ రోజు లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పేసి బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ ఆయన మీద అనేక రకమైనటువంటి ఆరోపణలు చేసి ఢిల్లీ నది వీధుల్లో పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి వీరవనిత మన వినేష్ ప్రగాట్.